Welcome to S T V. నా పేరు శ్రావ్య. బులెటిన్లో అప్డేట్స్ చూద్దాం.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని సిపిఎం పార్టీ కార్యాలయంలో సిపిఎం రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రాంభూపాల్ మీడియా సమావేశంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మీడియా సిబ్బందిపై, కార్యాలయాలపై రాష్ట్రంలో అధికార పార్టీ దాడులకు పాల్పడడం పత్రికా స్వేచ్ఛకు, ప్రజాస్వామ్య విధానానికి తీవ్ర విఘాతమన్నారు. దాడికి పాల్పడిన వారిపై వెంటనే చర్యలు తీసుకుని ప్రభుత్వం తన చిత్తశుద్ధిని ప్రదర్శించాలని తెలిపారు. మరోవైపు రెండు నెలలుగా హర్యానా, పంజాబ్ రాష్ట్రాలకు చెందిన రైతులు ఢిల్లీలో తమ నిరసనను తెలిపేందుకు వస్తే కేంద్ర ప్రభుత్వం రైతులపై డ్రోన్ కెమెరాల సహాయంతో బాష్పవాయువు ప్రయోగించి అడ్డుకోవడం హేయమైన చర్య అన్నారు. రాష్ట్రంలోని వైసీపీ, టీడీపీ, జనసేన పార్టీలు కేంద్ర ప్రభుత్వం చేసిన అన్యాయాన్ని ప్రశ్నించాల్సింది పోయి వారితో పొత్తుల కోసం వెంపర్లాడుతున్నాయన్నారు. ప్రత్యామ్నాయంగా ప్రజల వామపక్ష పార్టీల వైపు చూస్తున్నారన్నారు.
పత్రికల పట్ల, ప్రజాస్వామ్యం పట్ల ఈ ప్రభుత్వానికి ఉండే నిబద్ధత అర్థమవుతుంది. ఎందుకంటే పత్రికలు వాళ్ళ వాళ్ళ అభిప్రాయాల్ని ప్రజలు లేదా ఆ సభల్లో చెప్తున్న అభిప్రాయాల్ని ప్రజలకు చేరవేయడం అనేది వాళ్ళ బాధ్యత. అది వాళ్ళు నిర్వర్తించే క్రమంలో మీకు ఇబ్బంది వస్తే చట్టబద్ధంగా ఎదుర్కోవచ్చు, లేదా వారు రాసిన వార్త మీద మీకు అభ్యంతరాలు ఉంటే ఇతర రూపాల్లో మీరు ఎదుర్కోవచ్చు. కానీ అవేమి కాకుండా నేరుగా దాడులకు తెగబడ్డం అంటే ఇది అనాగరికమైన చర్య. అందుకనే ఈ దుండగ చర్యల్ని తీవ్రంగా సిపిఎం ఖండిస్తుంది. రెండోది, ఈరోజు రాష్ట్రంలో కేంద్రంలో మనం చూస్తున్నాం, ఢిల్లీలో జరుగుతున్నటువంటి రైతాంగ ఉద్యమం ఐదు దఫాలుగా చర్చలు జరిపినా కేంద్ర ప్రభుత్వం ఒక్కడుగు కూడా పరిష్కార చర్యలు చేపట్టలేదు. ఈ రెండు నెలల్లో వేలాది మంది రైతులు, హర్యానా, పంజాబ్ సంబంధించిన రైతులు అక్కడ ఢిల్లీలో తమ నిరసన, తమ అభిప్రాయాలు చెప్పుకోవడానికి అక్కడికి వస్తే అక్కడ ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం కనీసం వాళ్ళ రిప్రజెంట్ చేసి తీసుకోవడానికి కానీ లేదా వాళ్ళ సమస్యల్ని గుర్తించి దానికి పరిష్కార చర్యలు తీసుకోవడానికి కానీ సిద్ధపడకపోగా ఏదో పాకిస్తాన్ నుంచో ఇతర దేశాల నుంచో శత్రువులు వస్తున్నట్టుగా రోడ్లను మొత్తం జాతీయ రహదారిని ముళ్ళ కంచెలు తీయడం కాకుండా పెద్ద ఎత్తున ఐరన్ రాడ్స్ పెట్టి రానివ్వకుండా అడ్డుకోవడం, అదేవిధంగా మరపు రంగులు పేల్చడం, డ్రోన్ కెమెరాలని ఉపయోగించి ఇప్పటి వరకు ఆందోళనకారులను గుర్తించేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రత్యేకంగా మోడీ గవర్నమెంట్ డ్రోన్ కెమెరా డ్రోన్లను ఉపయోగించి బాష్పవాయువులు ఆకాశంలో నుంచి ఇచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇది గాజా కాదు, ఇది పాలస్తీనా కాదు, ఇది భారతదేశం. ఈ భారతదేశంలో రైతాంగం అనేది వాళ్ళ యొక్క న్యాయమైన డిమాండ్లు గత రెండు సంవత్సరాల క్రితం ఆందోళన చేసి ఈ ప్రభుత్వం అంగీకరించిన డిమాండ్లను అమలు చేయమంటున్నారు. కానీ ప్రభుత్వం చర్చల పేరుతో కాలయాపన చేసి ఈ ఆందోళనను ఏదో రకంగా ఎన్నికల నోటిఫికేషన్ వచ్చేంత వరకు పొడిగించి ఎన్నికల నోటిఫికేషన్ సాకుగా తీసుకొని ఎంఎస్పీ మీద వేస్తానన్న కమిటీని వాయిదా వేయడానికి ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. దీన్ని సిపిఎం తీవ్రంగా ఖండిస్తుంది. అదేవిధంగా మన రాష్ట్ర రాజకీయాల్లో చూస్తున్నాం, రాష్ట్రంలో మూడు ప్రధాన పార్టీలు దేశమంతా ఒకవైపు చూస్తారు. కానీ ఈ మూడు రాజకీయ పార్టీలు అధికార వైసీపీ, ప్రతిపక్ష తెలుగుదేశం, జనసేన మూడు పార్టీలు బీజేపీ వైపు చూస్తున్నాయి. అందుకనే బీజేపీ నాయకులు ఎప్పుడు ఆశీస్సులు ఇస్తారు, ఎప్పుడు తమను ఎవరు చేర్చుకుంటారనే దానికోసం తాపత్రయపడుతున్నారు తప్ప వాస్తవానికి ఈ రాష్ట్రానికి బీజేపీ చేసిన ద్రోహాన్ని చెప్పాల్సిన బాధ్యతను ఈ మూడు ప్రధాన పార్టీలు విస్మరించినాయి. ఈరోజు మరీ తెలుగుదేశం ఘోరంగా తెలుగుదేశం, జనసేన కలిసి పొత్తు పెట్టుకోవడానికే సిద్ధపడ్డాయి. సీట్ల పంపకాల కోసం నరేంద్ర మోడీ గారి పిలుపు కోసం ఢిల్లీ చుట్టూ ఎదురు చూసే పరిస్థితి ఉంది. అందుకనే ఆంధ్ర రాష్ట్రానికి గత పది సంవత్సరాలు బీజేపీ ఇచ్చిన ఏ ఒక్క హామీ అమలు కాల. హామీ అమలు చేయని వాళ్ళతో పొత్తులు అంటే ఈ రాష్ట్రాన్ని మరింత వెనుకబాటుకి, మరింత అన్యాయానికి, కేంద్ర వివక్షకు గురి చేయడానికి పార్టీలు సిద్ధమవుతున్నాయి. అందుకనే రాష్ట్రంలో ఉండే ప్రజలు వామపక్ష ప్రత్యామ్నాయాన్ని, వామపక్ష పార్టీల యొక్క కృషిని గుర్తించి రానున్న ఎన్నికల్లో మూడు ప్రధాన పార్టీలకు తగిన శాస్తి చేయాలని చెప్పేసి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.